మీ యాజమాన్యాలకి మీ ఎరిటోరియల్ బోర్డ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం నమస్కారం దకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐలాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది అసలు హోప్ ఐలాండ్ ఎలా ఉంటుంది ఏముంటుంది అన్న ఆ ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం ఆ రోజు మమ్మల్ని ఎలవ్ ఎవరు ఎలౌ చేయకపోయినా కానీ యువత ఉత్సాహవంతమైన యువత వెళ్ళి ఆ డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం ప్రపంచాన్ని తెలియజేసాం అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ మనోహర్ గారు కానీ మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులు అందరం కూడా రాష్ట్ర నాయకులందరం కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది నిలువరించాలి ఇక్కడ నుంచి నేను చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి నేను ముప్పై ఒక వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు దీని గురించి ఎవరు మాట్లాడలేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు దోషం చేశారు అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు అందుకే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు రోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రపంచ ప్రజలకు చాలా మాట ఇచ్చాము సంస్కరణలు పట్టుకురావాలి అవినీతిని అరికడతాం పారదర్శకత ఉండదు పాలనని అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు అదే నిలబడ్డాం అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు రాజ మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాయ ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన ఈ బియ్యాన్ని పట్టుకోగలిగారు గోధుమ దాదాపు థర్టీన్ గోడౌన్స్లో కొండబాబు గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు స్మగ్లింగ్ అరికట్టాలి అవినీతికి మయమైపోయింది కాకినాడ పోట దీని వెనక కాకినాడ పోర్ట్ ఇస్ ఫ్రీ ఫర్ ఆల్ అని చెప్పారు ఇందాక ఎలా ఉందండి ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను జస్ట్ టు బి మోర్ అథారిటీ ఐ మీన్ ఇది మీకు కొంచెం చదివి చెప్తున్నాను ఇది మీకు పదకొండు వందల ల్యారీలు వస్తాయి ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైంది కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతూ ఉన్నాను ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ ల్యారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకోండి అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో నేను అడుగుతా ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమీ ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజలు దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు యాక్చువల్లీ ఈరోజు నాకు ఈ ప్రోగ్రామ్ లేదు నాకు ఈరోజు నిన్న రాత్రి స్టెల్ అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్ అనే షిప్లో అలాగే ఇక్కడ దాదాపు పదహారు వన్ థౌజండ్ సిక్స్టీ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు మీరు రావద్దు సార్ ఇక్కడికంటే మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక పదివేల మంది జీవితాలు అతాకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్ట్ కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలా లీగల్గా ఎక్స్పోర్ట్కి మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు దీనికి కానీ వస్తే పదివేల మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయంటే నాకు ఒకటే అనిపించింది ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారి షిప్ అక్కడ స్టెల్ అనే షిప్ ఉంది బైక్ ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో దాని ఏమి సిక్స్ కంపార్ట్మెంట్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తాం మేము అందరికీ అర్థం కొండబాబు గారు కూడా అదే చెప్తాం చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నారు నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్ ఇదే ఇదే మీకు మీ దృష్టికి తీసుకు వస్తుంది ఇందాక మీకు చెప్పాను కొండబాబు మనం కూర్చోబెట్టి మనం మెత్తకుంటే సరిపోతే మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా ఉన్నాను కొండబాబు గారికి